వ్యూవర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము. బాలభారతి. తాతగారు వాలు కుర్చీలో సాయంకాలం అరుగు మీద విశ్రాంతిగా కూర్చున్నారు. ఎప్పటిలా పిల్లలందరూ ఆయన చుట్టూ చేరారు. ఈ విధంగా పిల్లలు కూర్చొని ఉన్నారు. తాతగారు, పిల్లలు నిన్న చెప్పిన పద్యాలు నేర్చుకున్నారా? ఏది ఒక్కొక్కరుగా చెప్పండి అన్నారనమాట. గిరిజ అనే అమ్మాయి ఈ విధంగా చెప్తుంది. వెలుగు రాకముందే వేగ నిదురలెమ్ము, ప్రొద్దు పొడువ నిద్ర పోవరాదు, సోమరితనమేలా శుచి శుభ్రములయందు తెలిసి నడుచు కొమ్ము తెలుగు బిడ్డ. దీంట్లో భావం ఏంటంటే అర్థాలు చూద్దాము. వేగ అంటే వెంటనే, ప్రొద్దు పొడవ అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత. ఓ తెలుగు బిడ్డ, వెలుతురు రాకముందే నిద్ర మేల్కొనవలెను అంటే సూర్యోదయంకు ముందే నిద్ర అనేటువంటిది లేయాలి. సూర్యోదయమగు వరకు నిద్రపోరాదు, నిద్రము నిద్రపోకూడదు. శుచి శుభ్రములు పాటించడంలో సోమరితనం అనేటువంటిది పలక పనికిరాదు. శుచి శుభ్రత అనేటువంటిది ప్రతి ఒక్కరూ పాటించాలి. ఈ విషయాలు తెలుసుకుని ప్రవర్తించవలెను అని ఆ పాప చెప్పిందనమాట. గిరిజ అనేటువంటి అమ్మాయి పద్యం చదివింది. తర్వాత వచ్చేసి రవి అనేటువంటి పిల్లవాడు వచ్చేసి, శ్రద్ధ లేని ఎడల చదువు సాములు రావు, శ్రద్ధయున్న రాని చదువు లేదు, శ్రద్ధ కలిగేనేని చంద్రమండల యాత్ర సులభ సాధ్యమేయగు తెలుగు బిడ్డ. ఇక్కడ అర్థాలు వచ్చేసి సులభ సాధ్యములు తేలికగా సాధించవచ్చును, దేన్నైనా సరే తేలికగా సాధించవచ్చును. ఎలాగంటే ఓ తెలుగు బిడ్డ, శ్రద్ధ లేనిచో చదువు రాదు. ఒక ఒక విషయం పైన మనకు శ్రద్ధ అనేటువంటి లేదనుకోండి, చదువు అనేటువంటి రానే రాదు. శ్రద్ధ పెట్టి చదివినచో తెలుసుకోలేని విషయాలు అనేటువంటిది ఏది ఉండదనమాట. మనం ఏదైనా సరే శ్రద్ధ పెట్టి మనము ఒక పనిని చేసినామనుకోండి, ఆ యొక్క విషయాన్ని తెలుసుకోవాలని అనుకున్నామనుకోండి, అది ఈజీగా మనకు వచ్చేస్తుంది. శ్రద్ధ ఉన్నచో మనం చంద్రమండలానికి కూడా తేలికగా వెళ్ళవచ్చు, వెళ్ళి రావచ్చు. సో ఈ విధంగా శ్రద్ధ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనమాట. రవి పద్యాన్ని చదివిన తర్వాత సుజాత, గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరికెప్పుడు గడుపపోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. ఇక్కడ అర్థాలు వచ్చేసి ఊరక వ్యర్థముగా, దిద్దుకొను అంటే చక్క చేసుకొను. ఇక్కడ వచ్చేసి భావం ఏంటంటే ఓ తెలుగు బిడ్డ, కాలాన్ని వ్యర్థముగా ఎప్పుడూ గడపరాదు. ఎందుకనగా వ్యర్థమైనటువంటి కాలం వల్ల మనకు తిరిగి రాదనమాట. వెలుతురు ఉండగానే మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలను. అంటే ఇప్పుడు ఏంటి అని అర్థం అంటే ఆ కాలంలో వచ్చేసి మనకు కరెంట్ అనేటువంటిది లేదనమాట. కరెంట్ లేనప్పుడు ఏం చేస్తారంటే ఉదయాన్నే అన్ని పనులు అన్ని పనులు చేసుకుంటారు. చేసుకున్న తర్వాత చీకటి పడిన తర్వాత ఏ పనులు చేయరనమాట. భోజనం కూడా మధ్యాహ్నమే అన్నీ చేసి పెట్టేసుకొని రాత్రిపూట దీపాలు వెలుగులో వచ్చేసి భోజనం చేస్తారు. లేదా ఈ యొక్క చంద్రుని యొక్క వెలుగులో వచ్చేసి భోజనాలు చేస్తారనమాట. సో ఈ విధంగా శుభ్రం అనేటువంటి చేసుకోవాలి. కనుక కాలం విలువ తెలుసుకొని గడపవలెను. కాలము చాలా ఇంపార్టెంట్ అనమాట. కాలాన్ని వృధా చేయవద్దు అని చెప్తూ ఉన్నారు. నారాయణ అనేటువంటి పిల్లవాడు చెప్తూ ఉన్నాడు. కలసికట్టు తనము ఘనముగా కావలే, ఆటకైన మంచి పాటకైనా ఐకమత్య భావమంతకంతకు బెంచి తే తేజరిల్ల వలయు తెలుగు బిడ్డ. అర్థాలు వచ్చేసి కలిసికట్టుతనము అంటే ఐకమత్యము లేదా మిత్రులుగా ఉండడము, ఘనము అంటే గొప్ప, పెంచి అంటే ఎక్కువ చేసి. ఓ తెలుగు బిడ్డ ఆటలకైనా పాటలకైనా అందరూ కలిసిమెలిసి ఉండడము అవసరము. అందరూ కలిసిమెలిసి ఆడుకోవాలి. ఈ కాలంలో వచ్చేసి మొబైల్ ఒకరే తాము ఒక్కరే వచ్చేసి ఆటలు ఆడుకోవడం, తాము ఒక్కరే ఒకటి పాటలు పాడుకోవడము, తాము ఒక్కరే వచ్చేసి ఐక్యమైపోవడము, మొబైళ్ళలో మొబైళ్ళలో ఐక్యమైపోయి పిచ్చివాళ్ళం అయిపోతా ఉన్నాం అనమాట. అందరూ కలిసిమెలిసి ఉండడం అవసరము. అందరూ ఐకమత్యాన్ని అలవర్చుకుంటే భావి బా జీవితంలో కీర్తి అనేటువంటిది పొందగలరు.